ధర్మపురి రైతాంగానికి సాగునీటికి శాశ్వత పరిష్కారం చూపే విధంగా తగిన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. ధర్మపురి మండలం దమ్మన్నపేటలో పర్యటించారు. ఈ సందర్భంగా రైతులను కలిసి మాట్లాడారు. వీలైనంత త్వరలో రోళ్లవాగు నిర్మాణం పూర్తి చేస్తామని అన్నారు. ఇప్పటికే గోదావరిలో ఒక టీఎంసీ నీటి విడుదలపై ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో కలిసి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు. బీఆర్ఎస్ నాయకులు రైతులను రెచ్చగొడుతూ కపట ప్రేమ నటిస్తున్నారని మండిపడ్డారు. లిఫ్టులపై ఆధారపడి సాగు చేసుకునే ప్రతి రైతును కాపాడుకుంటామని భరోసా ఇచ్చారు.
కాపాడే విధంగా నీళ్ళు వస్తాయనే విషయం చెప్పడానికి వచ్చిన రాత్రి వరకు నీళ్ళు వస్తాయి. ఇంకా రైతులందరికీ నమస్కారం. ఏదున్నా కూడా శాశ్వత పరిష్కారానికి అయితే నేను సి గారి వచ్చి మీటింగ్ పెడతా. మీటింగ్ పెట్టినప్పుడు రైతులంతా రండి. సిని ఎస్సీని డిని ముగ్గురు పిలుస్తా. పిలిస్తే మనం చేస్తా. దాని ప్రకారం ఇరవై ఇరవై ఆరు తారీఖు తర్వాత ఇరిగేషన్ మినిస్టర్ కూడా ఇక్కడ ధర్మపురికి వస్తాను. మా రైతులకు కోసేంది, రైతులకు ఎమ్మెల్యేగా నేను మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు సార్? నా రైతులకు నీళ్ళు ఇచ్చినాక మీరు మాట్లాడండి, మన నీళ్ళు ఇవ్వకుండా వేరే మాట్లాడితే ఒప్పుకోనని చెప్పి జీవన్ రెడ్డి నాతో నేను ఉన్నా కూడా అన్న మీరు ఊళ్ళోకి వచ్చిపోమంటే కూడా నేను వచ్చిపోతా, కష్ట సుఖాలు వింటా. నాలుగు సంవత్సరాలు తర్వాత నా నా సంగతి తర్వాత చెప్తారు, కానీ నాలుగు సంవత్సరాల తర్వాత మీకు ఏ కష్టమైనా మీ బండి నేను ఉంటా. అర్థమైందా? తర్వాత దేవుని దయ మీ దయ ఇంకేనా సార్? Thank you. ఏదైనా ఏదన్నా కూడా నేను మీ దగ్గరకు వస్తాను. ఎమ్మెల్యే అంటే నేను పెద్ద గొప్పని కాదు, మీరు ఓట్లేస్తే ఎమ్మెల్యే అయినా తప్ప నేనేముంది, నాకు నేను గొప్పని కాదు. లక్ష్మణ దయ ప్రజలందరూ ఓట్లేసి మన అందరినీ కాపాడుతాను. కొంచెం ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కానీ నిన్న మన సాయంత్రం జీవన్ రెడ్డి గారు ఆయన వాళ్ళ మనకంటే ఆ బీర్పూర్లో కూడా ఉన్నాయి, స్ప్రింగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ పరంగా అయితే నిన్న జీవో ఇచ్చిండు నీళ్ళు వదలటానికి. ఇప్పుడు పొద్దున్న శ్రీ గారు వచ్చే ముందు శ్రీ గారితో మాట్లాడించి కొంచెం సుధాకర్ రెడ్డి గారితో, ఆయన మధ్యాహ్నం రెండు గంటల నీళ్ళు వదులుతారు సార్ అన్నారు.